గతంలో నేను మా నాన్న మీద అలిగి నేను కూడా ఏంటో చూపిస్తాను, నేను కూడా సంపాదించి చూపిస్తాను అని చెప్పి కొన్ని ఏళ్ల క్రితం బేల్దార్ పని అంటే తాపీ పనికి వెళ్ళాను. తాపీ పనికి వెళ్ళినప్పుడు నువ్వు చేయలేవు తమ్ముడు, నీకెందుకు ఈ వర్క్, హాయిగా వెళ్ళి ఆ బజ్జీలేదో అమ్ముకోవచ్చు కదా అని చెప్పి అక్కడ మేస్త్రి చెప్పాడు. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధ్యం అని చెప్పి ఇలాంటి నాలుగు సినిమా డైలాగులు చెప్పాను. సరే, ఈ కింద ఉన్నటువంటి ఈ సిమెంట్ బస్తాలు తీసుకొని వెళ్ళి ఒక పది మూడో స్టేర్లో వెయ్యి అన్నాడు. ఓస్ అదెంత పని అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక్క సిమెంట్ బస్తా భుజం మీదే ఎత్తుకోలేకపోయాను. అతి కష్టం మీద అది భుజం మీద ఎత్తుకొని అలా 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 ఆ మెట్ల మీద ఎక్కుతూ ఉంటే కళ్ళు తిరిగాయి జహాపన. ఆ మెట్లకి పక్కన ఆ పట్టుకునేటువంటి పిట్టగోడలు కూడా లేవు. ఒక్కసారి కింద చూడంగానే పడిపోయింది వచ్చా. ఒక్క పూట మాత్రమే పని చేశాను జహాపన. చేతికి బొక్కలు పడ్డాయి, అన్నం కూడా తినలేకపోయాను, పారిపోయాను. లిటరల్ గా చెప్పాలంటే పారిపోయాను. అప్పుడు అనిపించింది జహాపన, అసలు ఎలా చేస్తున్నారు ఈ వర్క్? ఈ వర్క్ అనే కాదు, బేల్దార్ పని, రాడ్ బెండింగ్ పని, పెయింటింగ్ పని, ఎల్డింగ్ పని, టింకరింగ్ పని, ఇలా అతి కష్టంతో కూడుకున్న పనులు, అతి శారీరక శ్రమని పెట్టాల్సినటువంటి పనులు చూసిన ప్రతిసారి అరే ఈ ఆటోనే వంద రెట్లు మేలు కదా అని అనిపించటమే కాదు, నిజం కూడా. ఇప్పుడు నేను చక్కగా మీ ముందు ఫ్రెష్ గా కెమెరా ముందు పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నాను, కానీ వాళ్ళకటువంటి పరిస్థితి లేదు. ఇందాకే ఒకళ్ళు బేల్దార్ పని చేస్తుంటే చూశాను, కింద ఎన్నో వందల ఇటుకలు పేర్చి ఉన్నాయి. ఆ ఇటుకలన్నీ బొచ్చలో పెట్టుకొని మూడో స్టేర్ లో ఎక్కి అక్కడ వెయ్యాలంట. అరే నా ఇంటి మెట్లు ఎక్కటానికి నేను చాలా బాధపడిపోతూ, చాలా కష్టపడిపోతూ నేనేదో తెగ శ్రమ చేసేస్తున్నాను అని నేను ఫీలింగ్ లో ఉంటానే. మరి అటువంటిది సిమెంట్ బస్తాల మీద బస్తాలు, ఇసుక బస్తాల మీద బస్తాలు, ఇటుకలు మీద ఇటుకలు, ఇల్లెక్కడో ఉంటుంది, ఇసుక ఎక్కడో ఉంటుంది, ఇల్లెక్కడో ఉంటుంది, సిమెంట్ ఎక్కడో ఉంటుంది, ఇల్లెక్కడో ఉంటుంది, ఇటుక ఎక్కడో ఉంటుంది. ఇంత కష్టంతో కూడుకున్నటువంటి పని వాళ్ళు చేస్తూ వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళని గౌరవించాలి. వాళ్ళకి జీతం వెయ్యి పదిహేను వందల అన్నది ఇక్కడ టాపిక్ కాదు. ఆ కష్టం నాలాంటి వాడు ఒక్క పూట కూడా చేయలేడు మామ. అందుకని వాళ్ళంటే ఇంకా ఇంకా నాకు గౌరవం పెరుగుతుంది. ఆ శారీరక శ్రమ ఎక్కువగా చేసి ఎవరైతే వాళ్ళ ఒళ్ళుని వంచి కష్టపడుతూ ఉంటారో వాళ్ళని ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎప్పుడు చులకన చేసి మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం ఉండటానికి మనకి నీడే చెప్పు జహాపన లేదు. కాబట్టి వాళ్ళకి కొంచెం మర్యాద. Okay, bye.